ప్రపంచం మొత్తం మీద కొన్ని యూనివర్సల్ లాస్ ఉంటాయండి. దేనికైనా సరే 7 habits of highly effective people అని ఎలాగా మన బుక్ ఇది వచ్చిందో, మిమ్మల్ని గెలిపించే సిద్ధాంతాలు కొన్ని ఉంటాయి. ఆ సిద్ధాంతాలు మారవండి, థియరీస్ ఎప్పుడు మారవండి. 2 హైడ్రోజన్లు ఒక ఆక్సిజన్ కలిపితే నీరు వస్తుంది, అది ఎక్కడ మారదండి, ఎక్కడ మారదండి అది H2O. అలాగే ఒక వ్యక్తి సక్సెస్ అవ్వాలంటే కొన్ని ప్రాథమికమైన మౌలిక అంశాలు ఉంటాయి. చట్టాలు అనుకోండి, సిద్ధాంతాలు అనుకోండి, రూల్స్ అనుకోండి, ఏదైనా కావచ్చు. Universal laws of success, మిమ్మల్ని గెలిపించే సిద్ధాంతాలు. సిద్ధాంతాలని గాన మనం అవలోకనం చేసుకుంటే ప్రపంచంలో ఎవరైనా సరే సక్సెస్ అవుతారు. సక్సెస్ అనేది ఒకడ అబ్బ సొత్తు కాదని నేను చాలాసార్లు చెప్పాను. నేను ఒకసారి చెప్పడం లేదు. నేను మీరు అవ్వచ్చు, నేను అవ్వచ్చు, అడుక్కునేవాడు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు అండి. అవ్వాలని బలంగా ఉండాలి, దానికి తగిన కొన్ని సూత్రాలు నేర్చుకోవాలి. వంట వండడానికి కొన్ని పద్ధతులు ఉంటాయి, అది నేర్చుకుంటూ వంట ఎవరైనా వండగలుగుతారు. మిమ్మల్ని గెలిపించే సిద్ధాంతాలు తెలియాలి, గెలవాలి, గెలిస్తే మీరేంటో నిరూపించుకోవాలి. Universal laws of success, universal laws of success. ఈ యూనివర్సల్ లాస్ మీకు తెలుసుకున్నప్పుడు ఏమవుతుందంటే గ్రాటిట్యూడ్లు కావచ్చు, విజువలైజేషన్స్ కావచ్చు, మ్యానిపులేషన్స్ కావచ్చు, తర్వాత మంచి సంబంధాలు ఎలా పెట్టుకోవాలి, నెట్వర్కింగ్ అంటే ఏంటి, యాక్టివ్నెస్, యాక్షన్ ఎలా చేయాలి. ఈ సక్సెస్ సంబంధించిన ప్రిన్సిపల్స్లో అసోసియేషన్ చట్టం అంటే ఏంటి, అబండెన్స్ ప్రిన్సిపల్ అంటే ఏంటి, ఇంటిగ్రేషన్ ఫ్రేమ్వర్క్ అంటే ఏంటి, రెసిలియన్స్ అంటే ఏంటి, మీరు లీడర్షిప్ క్వాలిటీస్ తోటి మీకు మీరు ఔన్నత్యంగా మార్చి 10 మందికి ఎలా పెంచుకోవాలి, గ్రాటిట్యూడ్ అంటే ఏంటి, ఇవన్నీ మీరు గాన అప్లై చేస్తే 1 నుంచి 10 ఏళ్ళలో గత 20-30 ఏళ్ళు చేయలేని పనులు మీరు అత్యంత తక్కువ కాలంలో చేస్తారండి. మీ జీవితం సమూలంగా మారిపోతుందండి. కొంచెం మారడం కాదు, సమూలంగా మారుతుంది. నేను అన్ని పుస్తకాల్లో నేను ఏం చేస్తానండి, ఈ మధ్యకాలంలో నేను మొదట రాసే పుస్తకం స్టైల్లో ఉంటుంది అది. అంతకుముందు రాసిన పుస్తకాల్లో ఎక్కువ మ్యాటర్ ఉంటుంది, ఎగ్జాంపుల్స్ మరట. ఈ మధ్య ఏంటంటే మ్యాటర్ ఎక్కువ చదువుకోవడం లేదు, చేస్తాం ఒక చాప్టర్ ఒక సెంటెన్స్లో మారుతున్నాను అనమాట. బుల్లెట్స్ నంబరింగ్స్ తోటి ఎక్కువ ఉంటాయి, కొన్ని లోగోలు, ఎమోజీలు, ఇమేజ్లతోటి. ఇది అలా కదండి, మొత్తం అంతా మ్యాటర్. అది అన్ని పుస్తకాలు పాత పుస్తకాల స్టైల్లోనూ రాశాను. అది మ్యాటర్ ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే థీరీ కదా ఇది, ఇదంతా థీరీ అండి. అది థీరీ తెలుసుకుని ప్రాక్టీస్ మొదలు పెడితే అండి, అబ్బా మీ లెవెలే సూపర్ అవుతుంది. మీ లెవెల్ సూపర్ అవ్వాలంటే ఏం చేయాలి? ఫస్ట్ థీరీ తెలుసుకోవాలి. మనం సక్సెస్ ముందు బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలియదు, క్లారిటీ ఆఫ్ విజన్ అంటాం, స్పష్టత.
Clarity of vision. ఆ క్లారిటీ ఆఫ్ విజన్ ఎలా కావాలనేది ముందు. నువ్వేం చేయాలనుకుంటున్నావు నీకు తెలియకపోతే ఎలాగ? నువ్వు ఎక్కడికి వెళ్ళాలో తెలియకుండా బస్ స్టాండ్లోకి వెళ్తే కూర్చుంటే ఏ బస్ ఎక్కినా ఒకటి అవుతుంది. నువ్వు ఎక్కడికి వెళ్ళాలో తెలియకుండా రైల్వే స్టేషన్కి వెళ్తే ఏ రైలు ఎక్కినా ఒకటి అవుతుంది. నువ్వు ఎక్కడికి వెళ్ళాలో తెలియకుండా ఎయిర్పోర్ట్లోకి వెళ్తే అసలు ఎయిర్పోర్ట్లో లోపల రానివారు నిన్ను. నువ్వేం కావాలనుకుంటున్నావు, ఏం చేయాలనుకుంటున్నావు క్లారిటీ ఉండాలి. క్లారిటీ ఉందంటే ఆ క్లారిటీని ఎలా డెవలప్ చేసుకోవాలి, ఎలా గోల్స్ పెట్టుకోవాలి, ఎలా డెసిషన్ తీసుకోవాలి, ఎలాగా నువ్వు దాన్ని మలుచుకోవాలి, దాన్ని కార్యరూపంలో చేసి నిజాన్ని మీ కలలను నిజం చేసుకోవడం ఎలా. Dreams come true. Active active యాక్టివ్గా ఉండాలి, యాక్టివ్గా యాక్షన్స్ తీసుకోవాలి. కర్మ సిద్ధాంతం అంటే అదే, action, do it now, just do it, Nike advertisement. ఇలా కూర్చొని ఆలోచిస్తూ చూస్తూ చూస్తూనే ఆలోచిస్తున్నాను చేస్తున్నాను చేస్తున్నాను కాబట్టి కూర్చుంటే నీ జీవితం చిరిగిపోతుంది. తప్పో అప్పో do something, experience వస్తుంది. మళ్ళీ థియరీ నేర్చుకో, do something, experience వస్తుంది. Thinking action, thinking action action, thinking thinking think action action. ఆలోచించి అక్కడ కూర్చుంటే సుడిగుండంలో చిక్కుకున్నాడు సుఖం ఎక్కడదరా అవుతుంది. ఆలోచించు, పని చేయి, ఇంకా ఆలోచించి ఇంకా పని చేయి, ఇంకా ఆలోచించి ఇంకా పని, ఇంకా ఆలోచించి ఇంకా పని, ఆటోమేటిక్గా ఇంత ఒకటి ఇంత నువ్వు గొప్పడు అయిపోతావు. ఆలోచిస్తూ కూర్చోద్దండి, చేస్తూ ఆలోచించుకుంటూ కూర్చోండి, చేస్తూ ఆలోచించుకుంటూ కూర్చోండి. యూనివర్సల్ ఆఫ్ సక్సెస్ ఏవైతేనో ప్రధానమైన 10 లాస్ అండి. అది పుస్తకం పెద్దదే కానీ ఒక్కొక్క లాకి 15 పేజీలు 20 పేజీలు అలా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇది థీరీ కాబట్టి. సానుకూలమైన మరియు నమ్మకమైన మనస్తత్వాన్ని పెంపొందించుకోండి. Growth mind set, positive mind సెట్లు యొక్క అవసరం ఏంటి, ఆప్టిమిజం అంటే ఏంటి, ప్రొయాక్టివ్ థింకింగ్ అంటే ఏంటి, ఇవన్నీ తెలుసుకోవాలి. తెలుసుకుంటేనే జీవితం. ఊరికనే పడుకున్నాం, లేస్తున్నాం, నిద్రపోతున్నాం, భయపడుతున్నాం, ఇలా కుదరదండి. జీవితం అంటేనే లైఫ్లో learning, then earning and sharing. ముందు నేర్చుకో, నేర్చుకున్న దాంతో ఎర్నింగ్, డబ్బు సంపాదించుకో, then sharing, ఎదురాలకు షేర్ చేసుకో, again relearning, learning, earning, sharing, అంతే. That's all. నువ్వు ఎదురాలకి ఎందుకు షేర్ చేయాలంటే నీకు ఒక నాలెడ్జ్ వచ్చాక ఆ నాలెడ్జ్ ఎవరైనా షేర్ చేసే కొలది నీకు నాలెడ్జ్ ఉందని వాళ్ళకి తెలుస్తుంది. ఈ నాలెడ్జ్ నీకు ఇంకా యాక్టివ్ అవుతూ కొత్త నాలెడ్జ్ నేర్చుకుంటావు. ఆటోమేటిక్గా నీకు యొక్క బంధాలు అనుబంధాలు బాగవుతుంది. మీరు ఎగ్జాంపుల్ కావాలి. మీరు సక్సెస్ అయితే మీరు ఒక ఎగ్జాంపుల్ అవుతారు ఎదురోళ్ళకి. మీ దారిలో వాళ్ళే వెళ్తారు, ఆటోమేటిక్గా మీరు పైకి వెళ్ళిపోయినట్టే. సామంతరాజు రాజు అయ్యాడు, రాజు చక్రవర్తి చక్రవర్తి మహాచక్రవర్తి అయ్యాడండి. ఓ 15 ఏళ్ళు ప్రపంచంలో సగం జయించేసేటండి అలెగ్జాండర్ the great.
క్లారిటీ ఆఫ్ విజన్, నాకు ఇది కావాలని అనుకున్నాడు, జయించాడు. సో మీరు అంతంత పెద్ద పనులు చేయకండి సార్. మిమ్మల్ని మీరు జయించాలన్నా, మీ పరిస్థితులు మీరు పైకి రావాలన్నా, మీరు ఆర్థికంగా పైకి రావాలన్నా, డబ్బు సంపాదించాలన్నా, కుటుంబంలో కానీ పిల్లల పెంపకంలో కానీ ఒక పద్ధతి కావాలన్నా సరే కొన్ని నియమాలు కావాలి కదా, ఆ నియమాలు నేర్చుకోవాలి కదా. స్థితిస్థాపకత అంటే రెసిలియన్స్ అనమాట, పడ్డా లేవగలగడం అనమాట. చాలామంది ఓడిపోయాక వెనకబడిపోతుంటారు, ఓడినా సరే లేవగలగడమే స్థితిస్థాపకత. దానికి కొన్ని పద్ధతులు ఉంటాయి, మళ్ళీ ఆ పద్ధతులు నేర్చుకోవాలి. ఓటమిని ఎలా తీసుకోవాలో నేర్చుకోవాలి, దాని నుంచి బయటపడే మార్గాలు బోర్డు. అబ్బబ్బా ఎంత లిటరేచర్ ఉంటుందంటే వాల్యూ సృష్టి అనమాట. మీకు ఒక విలువని సృష్టించాలి. టాటా ఉప్పు ఎందుకు కొంటాం? టాటాను చూసి కొంటున్నాం, ఉప్పుని చూసుకోను అండి. ఫస్ట్ నమ్మకం క్రియేట్ చేసుకోండి. మీ నమ్మకం వాల్యూ ఎంత ఉందో అంత మీకు ఫీజులు కానీ డబ్బులు కానీ లేదంటే ఆదాయం కానీ వస్తుంది అనమాట. రెజ్యూమ్ అంటే ఇండైరెక్ట్గా చెప్పడం ఏంటంటే ఒక నమ్మకాన్ని అమ్మకాన్ని పెట్టడమే, ఒక నమ్మకాన్ని అమ్మకాన్ని పెట్టడం రెజ్యూమ్ అంటే. రియల్ ఎస్టేట్ అమ్మకం అనేది నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు మార్గదర్శి చిట్ ఫండ్స్ లాంటివి ఎన్ని కేసులు ఉన్నాయి అయినప్పటికీ కూడా మార్గదర్శి చిట్ ఫండ్స్ అవి కట్టి వల్ల ఆగలేదు, ఎందుకంటే నమ్మకం, that's all, అంతే. అంచేత ఏంటంటే మీరు నమ్మారు అంటే ఆటోమేటిక్గా మీ వాల్యూ పెరుగుతుంది. మీ వాల్యూని పెంచుకోవడానికి ట్రై చేయండి, డబ్బు ఆటోమేటిక్గా మీకు జనరేట్ అవ్వడం మొదలు పెడుతుంది. ఇప్పుడు అందరూ ఎలా ఉన్నారంటే నైట్కి నైటే డబ్బు కావాలి, మనకు వాల్యూ లేదు కానీ డబ్బు సంపాదించిన రోజునే ఎక్కువ ఆలోచిస్తారు. ఫస్ట్ మన వాల్యూని పెంచుకోవడం ఎలాగని తెలుసుకోవాలి. ఆ టెక్నిక్స్, టిప్స్, మ్యాటరు, నాలెడ్జ్ అంతా దీంట్లో ఇచ్చాను. సో మనకు అసోసియేషన్ మంత్రం, ఇవన్నీ అసోసియేషన్ సూత్రాలు అనమాట. ఈ చెయ్యి ఒక్కటే వెళ్ళాడు, బ్రెయిన్ నుంచి ఆర్డర్ వచ్చిందండి. నోరు ఒక్కటే మాట్లాడి బ్రెయిన్ నుంచి ఆర్డర్ వచ్చింది. నోరు మాట్లాడుతుంది, కళ్ళు చూస్తున్నాయి, నోరు చేతులు కదుపుతున్నాయి, బాడీ కదుపుతుంది, అన్ని కలిపి అసోసియేట్ అయిపోయింది. నువ్వు ఒక్కడే సక్సెస్ కాలేవు. బంధాలు, అనుబంధాలు, రిలేషన్షిప్ మేనేజ్మెంట్ చాలా అవసరం. అన్నీ అసోసియేట్ చేసుకుని ఇంటిగ్రేట్ చేసినప్పుడే జీవితంలో ఒక జీరో హీరో అవ్వగలుగుతాడు, లేకపోతే అవ్వడాను. సమృద్ధి సూత్రం, అబండెన్స్. స్కేర్సిటీ అంటే అన్నీ అయిపోయినాయి సార్, అన్ని కష్టాలు అన్నీ, అక్కడ నిరుద్యోగం, బాధలు, కష్టాలు అని చెప్పుకోవడం స్కేర్సిటీ. అబండెన్స్ అంటే ప్రపంచం చుట్టూ కూడా పుష్కలమైన అవకాశాలు ఉన్నాయి, అది గుర్తించే శక్తి అబండెన్స్ ప్రిన్సిపల్ అంటే అది. లా ఆఫ్ అట్రాక్షన్లో కానీ మ్యానిపులేషన్స్లో కానీ అబండెన్స్ ప్రిన్సిపల్ మీద ఎక్కువ ఉంటుందన్నమాట. ఈ అబండెన్స్ ప్రిన్సిపల్స్ని అప్లై చేయడం ఎలాగా, మీ అవకాశాలను చూడడం ఎలాగా, లేని నెగిటివిటీ నుంచి బయటపడి ఉన్న పాజిటివిటీని పెంచుకుని స్కేర్సిటీ మెంటాలిటీని వదిలేసి అబండెన్స్ మెంటాలిటీ యాటిట్యూడ్ గానే పెట్టుకుంటే ముందులే మించగలం, ముందు ముందుగా మీ ముందు 1.25 లక్ష అవకాశాలు ఎదురవుతాయి. ఆ లక్షల అవకాశాలు మీరే కావాలనేది నా కోరిక. లివింగ్ విత్ అబండెన్స్ అంటే అది.
ఇంటిగ్రేషన్ ఫ్రేమ్వర్క్, అన్ని ప్రిన్సిపల్స్ని కలిపి ఇంటిగ్రేట్ చేసి ముందుకెళ్ళినప్పుడు ఎప్పుడు మాట అవసరం, ఎప్పుడు చేత అవసరం, ఎప్పుడు థాట్ ప్రాసెస్ అవసరం, ఎప్పుడు కమ్యూనికేషన్ అవసరం, ఎప్పుడు ఏది అవసరమో తెలియదు, అన్నీ ఇంటిగ్రేట్ చేసుకుని ముందుకెళ్ళగాలి. అందుకే నా థెరపీలను IT అంట. IT అంటే ఇంటిగ్రేటివ్ థెరపీ అని అర్థం. సైకోథెరపీ, థెరపీ, యోగా, అది ఇది అన్నీ ఇంటిగ్రేట్ చేసిన పద్ధతులు ఉంటాయి. మీరు ఎక్కడ నావి వేరే పుస్తకాల్లో దొరకవు, నా ఓన్గా డెవలప్ చేసుకున్న టెక్నిక్స్, థెరపీస్ అనేది. సిబిటి ఎవడో చెప్పింది కాదు, నేను ఓన్గా తయారు చేస్తుందండి. ఆర్ఈబిటి ఎవడో చెప్పింది, నేను ఓన్గా తయారు చేస్తుందండి. నా పద్ధతిలో ఇంటిగ్రేట్ చేస్తాను. కొంత హిప్నోథెరపీ, కొన్ని ఎన్ఎల్పి, కొన్ని సైకాలజీ, కొన్ని లోగోథెరపీ, అన్ని రకాలు కలిపితే నా థెరపీలు ఉంటాయి. నా ఓన్గా రూపొందించుకునే థెరపీలు. సో పుస్తకాల్లో ఒకలాగా ఉంటుంది, పుస్తకాల్లో ఉన్నదాన్ని నాకు నేను మన ఇండియా పద్ధతిలో, మన ఆంధ్ర తెలంగాణ పద్ధతిగా మార్చడమే నా థెరపీలు అనేది. సో ఇంటిగ్రేట్ IT therapy అంటారు దాన్ని, ఇంటిగ్రేటెడ్ థెరపీ ఉంటుంది నాది. నా పద్ధతి IT అంటాం, అంటే ఇంటిగ్రేటెడ్ థెరపీ అని అర్థం. సో మీరందరూ మనసుని గెలవడం, నియంత్రించుకోవడం లాంటి డార్క్ సైకాలజీ గురించి నేర్చుకోండి, యూనివర్సల్ లాస్ ఆఫ్ సక్సెస్ గురించి తెలుసుకోండి, జీవితంలో పైకి రావడం నేర్చుకోండి, ఆకర్షణ శక్తి, law of attraction, affirmations, visualizations, manipulations గురించి తెలుసుకోండి, ఎన్ఎల్పి టెక్నిక్ తెలుసుకోండి. ఇవన్నీ తెలుసుకుంటే మీరు ఒక జీరో హీరో అవుతారు, డబ్బులు సంపాదించగలుగుతారు. మీరు కావాలన్న కన్న కళలు నిర్వర్తించాలంటే కంపల్సరిగా కావాల్సిందంటే ప్రిన్సిపల్స్ నేర్చుకోండి, ప్రాక్టీస్ మొదలుపెట్టండి. మీరు అందరూ గొప్ప వాళ్ళు అయిపోతారు, మామూలుగా ఉండరండి. నచ్చితే లైక్ చేయండి, నచ్చిందని కామెంట్ బాక్స్లో పెట్టండి, సోషల్ మీడియాలో షేర్ చేయండి, వాట్సాప్ స్టేటస్లో పెట్టండి. ఒక జీరో హీరో అవ్వడానికి తగినట్టుగా నేను అన్ని సౌకర్యాలు మీకు ఇస్తున్నాను. ఈ పుస్తకం కావాలంటే కింద లింక్ పెట్టాను, మీరు క్లిక్ చేసుకోండి. GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అలాగే.